లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న beetrootను ఇంట్లో తినటానికి ఇష్టపడుతూ ఉండరు కదండి. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కూర పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2.5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో 2 ఎండుమిరపకాయలు, అర స్పూను జీలకర్ర, మినప్పప్పు ఇంకా పచ్చిశనగపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవాలి. అలాగే 2-3 దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నటి తరుగును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలను పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత దీనిలో ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 3/4 కిలో వరకు beetroot ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ beetrootను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వీలైనంత చిన్నగా తరుక్కోండి. మీకు కావాలంటే beetrootను తురిమి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపేసి స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో అవసరమైనప్పుడల్లా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. beetrootను సన్నగా తరుక్కున్నాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతుందండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటం వలన త్వరగా కుక్ అవుతుంది. అలాగే కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ను అడ్జస్ట్ చేసుకుని మరొక 5 నుండి 10 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మనకు ముక్కలు అనేవి మగ్గిన తర్వాత దీనిలో ఒక పావు స్పూను పసుపు, 1.5 స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కదా, కారం సరిపోతుంది. ఉప్పు కారం అనేది మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తర్వాత దీనిలో 1 స్పూను వేరుశనగ పొడి, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను నువ్వుల పొడి వేసుకోవాలి. ఇవి వేయటం వలన మనకు కర్రీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. నువ్వులు, పల్లీలు వచ్చి ముందుగానే వేయించుకుని పొడి చేసి పెట్టుకోవాలండి. పచ్చివి వేస్తే అంత రుచిగా ఉండదు. ఇలా వేసుకుని కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ మగ్గించుకోండి. మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ పొడి పొడిలాడుతూ రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.